గూగుల్కి Chandrababu నాయుడు గారికి మధ్య లింక్ ఏంటి? ఇది ఒక పెద్ద ప్రశ్న. ఇప్పుడు ఎందుకు ఈ ప్రశ్న వచ్చింది అంటే, అసలు ఆయన తీసుకొస్తున్న విధానాలు లేదంటే ఆయన తీసుకొస్తున్న పథకాలు, వీటికి సంబంధించి తాజాగా ఒక విద్యార్థిని ఆయన్ను నేరుగా ప్రశ్నించిందట. తన గురించి కావాలంటే గూగుల్ని అడిగి తెలుసుకోండి అన్నారట Chandrababu నాయుడు గారు. అసలు ఏంటి ఈ కాన్వర్జేషన్ అంటే, మద్రాస్ ఐఐటి విద్యార్థులతో నిర్వహించిన కార్యక్రమంలో Chandrababu గారు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా పాల్గొన్నారట. నేరుగా స్టూడెంట్స్ ఇంటరాక్ట్ అయ్యారు ఆయన. ఈ సమయంలో ఒక స్టూడెంట్, ఒక విద్యార్థిని, తెలంగాణ కరీంనగర్కు చెందిన తన విద్యార్థిని ఏఐని విద్యా విధానంలో ఎలా ఒక ముఖ్య భాగంగా మారుస్తారు అనేది ఆమె కీలకంగా ప్రశ్నించిందట. ప్రతి ఇంట్లో IT నిపుణులు ఉండాలన్న మీ ఆలోచన ఏ విధంగా లక్ష్యాలను సాధిస్తుంది అని చెప్పి ఆ విద్యార్థి ప్రశ్నించిందంట. ఈ నేపథ్యంలో వెంటనే బాబు అంటే అక్కడ స్టూడెంట్ కాబట్టి సీరియస్గా రియాక్ట్ అయ్యే పరిస్థితి అయితే ఉండదు, చాలా కూల్గానే సమాధానం చెప్పాలి. ఆ నేపథ్యంలో ఆమె ఇయర్ ఆఫ్ బర్త్ని అడిగి, నువ్వు పుట్టక ముందే ఉమ్మడి ఏపీని 1995లో సీఎం అయ్యాను నేను అంటూ సరదాగా ఒక కామెంట్ చేసి, ఆ రోజుల్లో IT గురించి తెలియదు కానీ తాను భవిష్యత్తు ఊహించి అలా ప్రమోట్ చేస్తూ వచ్చాను, ఇప్పుడు ఏఐ గురించి కూడా అదే చెప్తున్నాను, టెక్నాలజీ అంతా మారుస్తుంది అంటూ బాబు సమాధానం ఇచ్చారట. అంటే అప్పుడు IT గురించి ఎలాగైతే తెలియదో, ఐటీఏ భవిష్యత్తులో మొత్తం చక్రం తిప్పుతుందని ఎలా ఊహించారో, ఇప్పుడు ఏఐ గురించి కూడా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఇంకా భవిష్యత్ అంతా దాన్ని అని చెప్పి ఇప్పుడు ఊహిస్తున్నాను అనేది ఒక్క ఆలోచన ఆచరణలో పెడితే వచ్చే ఫలితాలు అద్భుతంగా ఉంటాయని చెప్పి వివరించారట. అదే సమయంలో హైదరాబాదును ఎవరు అభివృద్ధి చేశారో గూగుల్ని అడగండి అంటూ ఆయన ఆ విద్యార్థులకు ఒక సవాల్ కూడా విసిరారట. హైదరాబాద్ గతానికి ఇప్పటికే ఉన్న తేడాన్ని కూడా గమనించాలి. ఇక తాను టెక్నాలజీ మీద ఎందుకు ఆసక్తి కనబరుస్తున్నాను అన్నది చెబుతూ తనకి ఫ్యూచర్ మీద నమ్మకం అలాగే విశ్వాసం కూడా పెంచుతున్నాయి ఈ టెక్నాలజీ అనేది కూడా ఆయన కీలక అంశాలు కూడా చెప్పుకొచ్చారట. ఏది ఏమైనా అంటే ఇప్పటికీ హైదరాబాద్లో IT రంగం తీసుకొచ్చింది, హైదరాబాద్ని డెవలప్ చేసింది Chandrababu అని పదే పదే చెప్తూ, అప్పుడు IT రంగం ద్వారా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ ఎలాగ డెవలప్ అయిందో, ఇప్పుడు అమరావతి ప్రాంతం ఆంధ్రప్రదేశ్ కూడా ఏ టెక్నాలజీ ద్వారా భవిష్యత్తులో అంతే డెవలప్ అవుతుంది అనేది విద్యార్థుల్ని ప్రిపేర్ చేస్తున్నారు Chandrababu.